హాయ్ అండి, చిన్న అనౌన్స్మెంటు. మా ఈ చిన్న ఛానల్కి త్వరలోనే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతున్న సందర్భంగా లక్కీ డిప్లో ముగ్గురికి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నామండి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసిన వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాము. Thank you. Hi అండి, welcome to Uma Kaburlu. ఈరోజు మీకు వైజాగ్ స్టీల్ ప్లాంట్లోని టౌన్షిప్లో ఉన్న మరిడిమాంబ అమ్మవారి పండగ విశేషాలన్నీ చూపిస్తానండి. ఇదేంటంటే టౌన్షిప్లో ఉన్న సెక్టర్ ఫైవ్లో మార్కెట్ ఉందండి. ఆ మార్కెట్కి ఆపోజిట్లో ఉన్న మరిడిమాంబ వారి గుడి మాట. ఇగోండి, ఇది ఈరోజు పండగ జరుగుతుంది. అయితే ఏంటంటే టౌన్షిప్ స్టీల్ ప్లాంట్ నిర్మించే నిర్మించక ముందు ఇక్కడ చాలా ఊర్లు ఉండేవంటండి. అయితే ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో భాగంగా వాళ్ళందరికీ వేరే చోట వేరే చోట పునరావాసం కల్పించి అక్కడ ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం అయితే జరిగిందండి. అయితే ఈ గుడిని మాత్రం అలానే ఉంచేశారండి. ఈ గుడిని మాత్రం ఏమీ కదపకుండా అలానే ఉంచేశారు. అందుకనే ప్రతి సంవత్సరం ఇలాగ పండగ రోజు మాత్రం అలా వేరే చోటికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ, ఆ గ్రామ ప్రజలందరూ ఇక్కడికి వస్తారండి. వాళ్ళు టౌన్షిప్లో ఉన్న వాళ్ళు అందరూ కలిసి అమ్మవారికి జాతర చాలా గొప్పగా చేస్తారండి. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది అన్నమాట. అందరికీ అమ్మవారు అంటే చాలా నమ్మకం అన్నమాట. మంచి మహిమగల అమ్మవారండి. టౌన్షిప్ ప్రజలకి, ఆ గ్రామ గ్రామ ప్రజలకి కూడా ఈ మరిడిమాంబ వారి మీద చాలా నమ్మకం ఉంటుంది అన్నమాట. ఆ పండగ విశేషాలను చూపిస్తాను. అయితే ముందు రోజు నేను గుడి చూపిస్తానండి. ఇదిగోండి, ఎందుకంటే ఆ రష్లో అమ్మవారు మనకు సరిగ్గా చూడలేము కదా, అందుకని నేను ముందు రోజు చూపిస్తున్నాను. ఇగోండి, ఇది ఆది గుడి మాట. ఆది గుడిలో అమ్మవారు ఎదురుగుండా ఇలా పోతురాజు ఉంటారండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ వినాయకుడు ఉంటారు. ఇగోండి, అమ్మవారిని అందరూ దర్శించుకోండి. ఇగోండి అమ్మవారు, ఎందుకంటే పండగ రోజు మనం చూడలేము, అందుకని ఈరోజు చూపిస్తున్నానండి. ఈవిడి ఆది ఆది దేవుడు మాట. అయితే ఏంటంటే ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ గుడిని కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారన్నమాట. ఈ గుడిలోనే అమ్మవారిని ఈ విధంగా ప్రతిష్ఠించారు. చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్ కూడా. ఏంటంటే ఇక్కడ మండపం చాలా విశాలంగా పెట్టారండి. ఎందుకంటే టౌన్షిప్లో ఉన్న ఆడవాళ్ళందరూ ప్రతి ప్రతి వారం ఇక్కడ లలిత సహస్రనామాలు అవన్నీ చదువుతారన్నమాట. అందుకు ఇది చాలా విశాలంగా కట్టారు ఈ మండపం. అదిగోండి, అది ఆది గుడి మాట. రేపు పండగ కదా, అందుకని అందరూ ఈరోజు ముందు రోజు అందరూ వచ్చి ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయ్యి చూసుకుంటున్నారు అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కమిటీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. నమస్తే సార్, మీ పేరండి?
అప్పలనాయుడు. ఆ తర్వాత అంటే ఇది కొండైవలస సంబంధించిన గుడి. వాళ్ళు రిహాబిలిటేషన్ కాలనీకి వెళ్ళిపోవడం వల్ల, ఈ టెంపుల్ని వదిలి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఎంప్లాయీస్గా మేము రెండు వేల ఒకటో సంవత్సరంలో మేము ఇది హ్యాండ్ ఓవర్ చేసుకొని రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఈ గుడిని నూతనంగా పెద్ద గుడిగా కడదామని చెప్పేసి అభిప్రాయంతో కమిటీ అందరం చర్చించుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశాము.
ఈ వీరేశలింగం గారు ఎక్స్ పోస్ట్ మాస్టర్ గారు స్టీల్ ప్లాంట్. ఈ రామ్ నాయుడు గారు ఎక్స్ సర్వీస్ మెన్, ప్రస్తుతం డిఎన్డి డిఎన్డబ్ల్యూలో వర్క్ చేస్తున్నారు ఎంప్లాయీగా. ఎం గణేష్ గారు సిఆర్ఎంపి డిపార్ట్మెంట్లో చేస్తున్నారు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ప్రెసిడెంట్ ఈయన. ఈ టి బ్రహ్మాజీ గారు ఇక్కడ ఒక వైస్ ప్రెసిడెంట్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి కమిటీలో.
ఉగాది వచ్చిన నెక్స్ట్ లక్షవారం అనేది ఆనవాయితీ అనమాట. పండగ జరుపుకోవడం అనేది ఉగాది తర్వాత వచ్చేటటువంటి లక్షవారం పండగ చేసుకోవడం. మొన్న.
నైన్ నైంటీ త్రీలో అప్పుడే ఓపెన్ అయిందండి మన శివాలయం. నైంటీ త్రీలో ఓపెన్ అయింది. అది కూడా కొత్తగా కొత్త కన్స్ట్రక్షన్. దానికి ముందు వెంకటరమణ గుడి అండి, తర్వాత కాళికాదేవి అండి, శ్రీ భువనేశ్వరి మా అదే కాళికాదేవి. తర్వాత ఓపెన్ అయింది త్రిశక్తి అండి, తర్వాత ఓపెన్ అయింది అయ్యప్ప అండి, తర్వాత ఓపెన్ అయింది ఆంజనేయ స్వామి హనుమాన్ టెంపుల్ అండి.
ఆంజనేయ స్వామి.
ఇదేంటంటే అధిదేవత, పురాతనమైన దేవత ఈవిడే అండి, గ్రామ దేవత.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఏకైక శక్తి పరమేశ్వరస్య భిన్న చతుర్థ వ్యవహారకాలే పురుషేణ విష్ణు భోగే భవాని సమరే చ దుర్గా ప్రళయే చ కాళి. ముహూర్తాన అనగా నాలుగు గంటలకు అమ్మవారికి ప్రీతిగా పంచామృతాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అనంతరం అమ్మవారికి ప్రత్యేకంగా శ్రీచక్ర లఘు విధ పూజా విధానంతో అమ్మవారికి అర్చన చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఏ ప్రాతకాలాన్ని ఆరు గంటల నుంచి అమ్మవారికి అందరూ కూడా భక్తులు మొక్కుబడులు చీర, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించుకోవచ్చు. ఆ విధముగా.
ఇదిగోండి చూడండి, ఇక్కడ కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళు ఏంటంటే ప్రతిరోజు ఇక్కడ గుడి ప్రాంగణంలో కోలాటం ప్రాక్టీస్ చేస్తారండి. చేసి అమ్మవారి పండగ రోజు అది ఇక్కడ చేస్తూ ఉంటారన్నమాట కోలాటం. ఇలాగా ముందు రోజే ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ చక్కగా వాళ్ళ సేవలు అందిస్తున్నారండి. రేపు మరుసటి రోజు పూజకు అవసరమైన, పండగకు అవసరమైన పనులన్నీ చేస్తున్నారండి. ఇగోండి ఇక్కడ చూడండి, కొంతమంది చక్కగా గడపలకి పసుపది రాసి ముగ్గులయ్యి పెట్టి అంతా ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. అందరూ ఇలాగా కలిసికట్టుగా చేస్తారండి. ప్రతి పండగ ఇలాగ సెలబ్రేట్ చేస్తుంటారు అన్నమాట ఇక్కడ. సరే, ఈసా ఇంకా మనం ఈరోజు పండగ విశేషాలు అయితే చూద్దామండి. ఇగోండి ఇలాగా పండగ ఒకవైపు పూజలు అయ్యి అవుతున్నాయి, ఇంకొక వైపు అల్పాహారం అవన్నీ సప్లై చేస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే ఎక్కడికక్కడ కమిటీ వాళ్ళు మంచి ఏర్పాట్లు చేశారండి. ఇగో చూడండి, ఇక్కడ మండపంలో అయితే లలిత సహస్రనామాలన్నీ చదువుతున్నారండి అందరూ కూర్చొని. ఇంకా ఏంటంటే ఇలాగా వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయిన గ్రామ ప్రజలు ఉన్నారు కదండి, వాళ్ళందరూ డప్పులతో గుడికి వచ్చి ఇక్కడ చేస్తారండి. అవన్నీ ఇప్పుడు చూద్దాము ఆ విశేషాలు.
ఇదిగోండి ఈ విధంగా కొండయ్యవలస నుంచి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అంద అన్నిటి దగ్గర నుంచి అందరూ భక్తులందరూ ఇలాగా అమ్మవారికి పసుపు కుంకాలు చీరసార్లు పట్టుకొని నడుచుకొని వచ్చారంటండి. అంత దూరం నుంచి డప్పులు వాయించుకుంటూ నడుచుకొని వచ్చారంట. వాళ్ళందరూ వచ్చేసరికి కమిటీ వాళ్ళు ఇగోండి ఇలా పులిహోర శనగలు ఇలాంటి ఏర్పాట్లన్నీ చేశారన్నమాట. ఎక్కడ ఎవరికి ఏమీ ఇబ్బంది కలగకుండా అవన్నీ చూసుకున్నారండి. ఏర్పాట్లు అయితే బాగా చేసుకున్నారు. ఇగోండి ఇతను నాయుడు, ఆది అమ్మవారి దగ్గర ఇతనే పూజ చేస్తారండి. ఇప్పుడు కొత్త గుడి దగ్గర పూజారి గారిని పెట్టారు, కానీ ఈ పాత అమ్మవారి దగ్గర మాత్రం నాయుడే ఫస్ట్ నుంచి చేస్తారండి పూజలన్నీ. ఇగోండి నాయుడు వాళ్ళని పరిచయం చేస్తున్నారు. వాళ్ళు కూడా అగనంపూడి నుంచి వచ్చారంటండి. ఇన్నాళ్ళైతే మేము కూడా ఇక్కడే ఉండేవారు అమ్మ, స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో మేము అప్పుడు అక్కడికి వెళ్ళిపోయాము, అందుకని ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇలా పండగకి ఇక్కడికి వస్తాము అని అవన్నీ చెప్తున్నారండి వీళ్ళు. ఇలాగా అందరూ కలిసి చక్కగా కార్యక్రమం జరుగుతున్నారండి. అయితే అమ్మవారికి అందరూ కానుకలన్నీ సమర్పిస్తారు కదండి. కొందరు డబ్బు రూపాన సమర్పిస్తారు, కొందరు వస్తు రూపేణా సమర్పిస్తారు అన్నమాట. అలా దాతలు ఎవరెవరు ఏంటేంటి ఇచ్చారు అన్నది ఇలా మైక్లో అనౌన్స్ చేసి చెప్తారన్నమాట. ఇలా ఈ పలానా వాళ్ళు ఇది ఇచ్చారు అని చెప్తూ ఉంటారండి. ఇగో వీళ్ళు చూడండి, వీళ్ళందరూ కొండయ్యవలస నుంచి వచ్చారంటే నడుచుకొని వచ్చి ఇలాగా అమ్మవారి చుట్టూ ఇలాగ నీళ్ళు పట్టుకొని బిందెలతో నీళ్ళు పట్టుకొని తిరుగుతున్నారండి. వాళ్ళు ఫస్ట్ నుంచి అమ్మవారు అంటే చాలా మహిమగల అమ్మవారు, మాకు బాగా నమ్మకం అండి ఇది అని చెప్పారన్నమాట. మా తాత ముత్తాతల నుంచి అమ్మవారిని కొలుచుకునేవారు అని చెప్పారన్నమాట. ఇలా వాళ్ళ ఆచారాలన్నీ వాళ్ళ ఆచార ప్రకారం వాళ్ళు పూజలు చేశారండి. ఇగోండి ఇంకొక వైపు ఏంటంటే ఇక్కడ మణిద్వీప వర్ణన జరుగుతుంది, చూద్దామండి ఆ విశేషాలు చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఈ విధంగా వీళ్ళు ఉదయం నుంచి లలిత సహస్రనామాలని, విష్ణు సహస్రనామాలు, మణిద్వీప వర్ణన ఇలా అన్నీ చక్కగా చదివారండి. మొత్తం అందరూ కూర్చొని సామూహికంగా జరుపు చదివారండి ఇవన్నీను. ఏంటంటే కొంచెం ఎండ బాగా ఎక్కువగా ఉంది కదండి, అందుకని ఆ చదువుతున్న వాళ్ళందరికీ మంచినీళ్ళని మజ్జిగలని చక్కగా సప్లై చేస్తున్నారండి. కొంతమంది ఆ సర్వీసులో కొంతమంది ఉన్నారన్నమాట. ఇలాగా ఎవరి వంతు సహకారం వాళ్ళు అందిస్తూ పండగనైతే చక్కగా ముందుకు సాగిస్తున్నారండి. ఇక్కడ కొంతమంది భక్తులు అయితే వాళ్ళ అనుభవాలన్నీ చాలా చక్కగా పంచుకున్నారండి. వాళ్ళకి అమ్మవారితో వాళ్ళకున్న అనుభవాలన్నీ అవి విందాం ఇప్పుడు.
సంవత్సరం మేము దర్శించుకుంటాం. చాలా మహిమగల తల్లి. చాలా అన్ని రకరకాలుగా మాకు అన్ని అమ్మవారి దగ్గర నుంచి అన్నీ మాకు సమకూరుస్తుంటాయి. మేము ఎంతో.
ఎనభై నాలుగులో టౌన్షిప్ వచ్చాం. సో ఆ రోజు నుంచి అమ్మవారు అందరినీ చల్లగా కాపాడుతుంది.
ఈ టౌన్షిప్లో చాలా దేవాలయాలు ఉన్నాయి, కానీ ఈ కన్స్ట్రక్షన్ టైంలో చాలా తీసేశారు. అయితే ఈ అమ్మవారి గుడిని కూడా ముట్టుకున్నారు. కానీ ఆ టైంలో మరి ఏమైందో ఆ ఆఫీసర్ కొంచెం ప్రాబ్లం ఏదో వచ్చింది. ఈ గుడిని తప్ప మిగతా గుడిని అన్నింటినీ డిమాలిష్ చేశారు. అంటే కన్స్ట్రక్షన్కి డ్యూ టు ఈ కన్స్ట్రక్షన్ టైంలో దానికని చెప్పి తీశారనమాట. కానీ ఇది మాత్రం దీని అమ్మవారి గుడికి వచ్చారు, తీద్దాం అనుకున్నారు, కానీ తీయడానికి అసంభవం అయిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు టౌన్షిప్ని చక్కగా కాపాడుతుంది ప్రజలందరినీ కూడా. అది.
ఇదిగోండి ఇలాగా ఈ విధంగా మొత్తం అక్కడికి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ అనుభవాలు చాలా చక్కగా పంచుకున్నారండి. అన్న అమ్మవారితో వాళ్ళకున్న అనుబంధం అవన్నీ కూడా చాలా చక్కగా వివరించారన్నమాట. ఇగో చూడండి, ఇలా పెద్దవాళ్ళు కూడా అంతమంది చాలా చక్కగా వచ్చి ఈ కార్యక్రమాన్ని అయితే జయప్రదం చేశారండి. ఈ విధంగా మధ్యాహ్నం అయితే ఈ మధ్యాహ్నం కార్యక్రమాలు ఇలా జరిగాయండి. నెక్స్ట్ ఏంటంటే మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు అన్నీ అయ్యాయి. నెక్స్ట్ ఏంటంటే సాయంత్రం కార్యక్రమాలు ఇప్పుడు చూద్దాము మనం. ఇగోండి ఈ విధంగా ఒకవైపు కోలాటం జరుగుతుంది, ఇంకొక వైపు ఇంకొక వైపు ఏంటంటే అమ్మవారికి ఊరేగింపుకి సిద్ధం చేస్తున్నారండి. అమ్మవారిని కలశాలు అవన్నీ సిద్ధం చేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఆ విశేషాలన్నీ ఒకసారి చూద్దామండి ఇక్కడ జరుగుతున్నవి. ఇదిగోండి ఊరేగింపుకి అందరూ సిద్ధమయ్యారన్నమాట. ఇలాగా ముందు కోలాటం చేస్తున్న వాళ్ళందరూ ముందు వెళ్తున్నారండి. వీళ్ళు కూడా ఒక మూడు నాలుగు బ్యాచ్లు ఉన్నాయండి విడివిడిగా కోలాటం బ్యాచ్లు. ఇగోండి ఒకరి తర్వాత ఒకరుగా నడుస్తూ ఉన్నారు. ఇగోండి వాళ్ళ తర్వాత అమ్మవారిని ఇలాగా అతను తల మీద పెట్టుకొని తీసుకువెళ్తున్నారండి. ఆ కలశాలు అయ్యి రెడీ చేశారు కదా, అవన్నీ కూడా ఒక్కొక్కరు తల మీద పెట్టుకొని మొత్తం ఈ గుడి చుట్టూ తిరుగుతారన్నమాట. ప్రదక్షిణలాగా తిరుగుతారన్నమాట. ఈ సెక్టర్ ఫైవ్ అంతా తిరుగుతారండి. అందుకు చాలా టైం పడుతుంది అన్నమాట అమ్మవారు ఇది జరగడానికి. ఇగో చూడండి అమ్మవారికి అందరు ఇక్కడ ధూపము ధూపాలన్నీ వేస్తున్నారు. కొంతమంది అయితే చాలా ఈ డప్పుల సౌండ్కి అది అమ్మవారు పూనకంలాగా వచ్చి అలా కూడా జరిగిందండి. అలాంటివన్నీ జరుగుతున్నాయన్నమాట. ఇగోండి వీళ్ళందరూ ఊరేగింపుకైతే సిద్ధపడుతున్నారు. వీళ్ళందరూ వచ్చేసరికి మనకి ఒక టూ అవర్స్ పట్టేస్తుందండి గుడి చుట్టూ రావడానికి. ఈలోపు మనం గుడిలో విశేషాలన్నీ చూద్దాము, గుడిలో ఉన్న మిగతా కార్యక్రమాలన్నీ చూద్దామండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ పెద్దమ్మ ఈ మా అమ్మగారు చాలా చక్కగా మాట్లాడారండి, పలకరించారు. ఏం చేస్తున్నావు, ఎందుకు అడుగుతున్నావు అందరినీ, ఏంటి సంగతి అని అన్ని చక్కగా అడిగి తెలుసుకున్నారండి. ఓహో అలాగా సంగతి, అదా సంగతి అని చెప్తున్నారన్నమాట. ఇగోండి వీళ్ళందరూ వీళ్ళేమో కుర్మనపాలెం నుంచి వచ్చారంటండి. ఇలాగా చుట్టుపక్కల ఊరు నుంచి అందరూ వచ్చారు చక్కగా. ఇంకో విశేషం ఏంటంటే చూడండి, ఇక్కడ టీనేజ్ పిల్లలు కూడా చక్కగా గుడికి వచ్చి పార్టిసిపేట్ చేశారండి.
మాకెందుకులే పెద్దవాళ్ళ పండగలు కదా అలా అనుకోకుండా చక్కగా టౌన్షిప్లో అమ్మాయిలు కూడా చక్కగా హాజరయ్యారండి. ఈ విధంగా చూడండి, ఇంకా చీకటి పడిపోయింది. ఇప్పుడైతే అమ్మవారి ఊరేగింపు దగ్గరకు వచ్చేస్తుంది. ఇగో చూడండి, బాణసంచాలు కూడా పేల్చారన్నమాట. అమ్మవారి ఊరేగింపు అయితే దగ్గరకు వస్తుంది. ఇగోండి వీళ్ళందరూ చూడండి, చిన్నపిల్లలు కూడా చక్కగా కోలాటం చాలా బాగా చేశారండి వీళ్ళు. ఇగోండి ఇలాగా అమ్మవారు అంతా వచ్చేసారు ఇక్కడికి. ఈ అమ్మవారు ఊరేగింపు అవుతున్నంతసేపు కూడా కోలాటం చేస్తూనే ఉన్నారండి, ఎక్కడ అలసిపోకుండా అసలు చాలా చక్కగా చేశారు వీళ్ళందరూను. గుడికి వచ్చిన వాళ్ళందరూ కూర్చొని చూడడానికి మంచి ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు అవి కూడా చాలా చక్కగా చే ఏర్పాట్లు చేశారండి. ఇదిగోండి అమ్మవారితో ఊరేగింపుగా వెళ్ళిన వాళ్ళందరూ వెనక్కి వచ్చేసి ఇక్కడ ఈ ఈ మండపంలో రిలాక్స్ అవుతున్నారండి. ఎందుకంటే ఊరేగింపుకు ప్రదక్షిణ చేయడానికి ఇంచుమించుగా టూ అవర్స్ పైగా పట్టిందండి. పైగా బిందుతో నీళ్లు మోసుకుంటూ బరువు మోసుకుంటూ నడుచుకొని వచ్చారు కదా, అందుకని ఇక్కడ కొంచెంసేపు రిలాక్స్ అవుతున్నారు. ఆ ఊరేగింపుకు వెళ్ళిన వాళ్ళందరూ మళ్ళీ వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు అన్నమాట. ఈ విధంగా ఇక్కడ పూజలు అయితే ఈ పండగ విషయం ఈ పండగ అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ సంవత్సరమే అనే కాదు, ప్రతి సంవత్సరం ఇంతే ఇంతే ఘనంగా చేస్తారు. ఇలాంటి కార్యక్రమాలు అయినప్పుడు ఎక్కడ గొడవలు అయ్యి లేకుండా చక్కగా పోలీసు బందోబస్తు కూడా పెట్టించారండి. వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ సేవలు వాళ్ళు అందించారు. ఇలా అందరి సహకారంతో ఈ పండగ అయితే చాలా చక్కగా జరిగిందండి. ఇగోండి అమ్మవారిని మళ్ళీ ఉత్సవమూర్తిని మళ్ళీ గుడిలోకి తీసుకొచ్చేస్తున్నారన్నమాట. ఇక్కడితో అమ్మవారి ఈ పండగ విశేషాలు పూర్తవుతాయండి. ఇగోండి అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేంటంటే మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే మాత్రం టౌన్షిప్ వచ్చినప్పుడు ఒక్కసారి మరిడిమాంబ వారి గుడికి వచ్చి దర్శించుకోండి. Thank you for watching.